నెల్లూరుకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా ఇంత ఎక్కువ ప్రిపేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడికి మేము వచ్చిన కొత్తలో ప్యాకెట్ పాలు తెచ్చేదాన్ని, కానీ ఆ పిల్లలకి నచ్చలేదు, అస్సలు తాగేవాళ్ళు కాదు. ఊర్లో ఉన్నప్పుడు కానీ మరిపల్లో ఉన్నప్పుడు కానీ నిద్ర లేస్తేనే కడుపు నిండా పాలు తాగేవాళ్ళు. అలాంటిది నోట్లోనే పెట్టడం లేదు. మేముండే పక్క స్ట్రీట్ లోనే లైవ్ లో అయితే పాలు పిండి పోస్తారనమాట. నేనైతే హాఫ్ లీటర్ తెచ్చుకుంటాను. కాస్ట్ అయితే ఎక్కువే, అంత లైవ్ లో పోస్తున్నప్పుడు ఆ మాత్రం కాస్ట్ ఉంటదిలేండి. ఆ డబ్బాలో ఉన్న మీగడ మొత్తం గట్టిగా నేను 1 మంత్ కూడా కలెక్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు మీగడ అంటే చాలా ఇష్టం. నా పొట్టలోకి వెళ్ళిపోద్ది అనమాట. ఏదో నా పొట్ట బిర్రుగా ఉండి ఇంకేం తింటాంలే అని అనిపించినప్పుడు ఆ డబ్బాలో వేస్తాను. నెయ్యి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే మనం చేసే విధానం బట్టి ఉంటుంది. చాలా మంది చాలా రకాలుగా చేస్తారు. మీగడని మిక్సీకి పట్టిన తర్వాత వెన్న వస్తుంది, అందులోంచి పుల్ల మజ్జిగ వస్తాయి. సో అవన్నీ పోయి వాటర్ ఎలాగైతే పోస్తామో అలానే ఉండాలి, కలర్ అస్సలు చేంజ్ అవ్వకూడదు. అలా చేస్తే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది, అస్సలు బ్యాడ్ స్మెల్ రాదు, స్మెల్ కూడా సూపర్ గా వస్తుంది. ఇంత క్లియర్ గా చెప్పడానికి కారణం, నేను నెయ్యి వీడియో పెట్టిన ప్రతిసారి కామెంట్స్ వస్తాయి, నిదానంగా చెప్పండి అక్క అని, వాళ్ళ కోసమే చెప్తున్నా.